ఏమండి వెంటనే మీరు పని చేయాలి మీ ఆఫీసులో పనిచేసే లక్ష్మిని డిస్మిస్ చేయాలి అదే మీకు పర్సనల్ సెక్రటరీగా వర్క్ చేస్తోదే వగల మారి వయ్యారి దాన్ని నేను చెప్తుంటే వినకుండా వెళ్ళిపోతారే ముందు దాన్ని ఉద్యోగుల నుంచి తీస్తారా లేదా లక్ష్మి ఏం తప్పు చేసింది చేసింది కాబట్టి తీసేయమంటున్నాను కారణం లేకుండా ఓ మంచి మనిషిని ఉద్యోగం నుంచి తీసేస్తే ఇటు మనసు బాధపడుతుంది అటు వర్కర్స్ యూనియన్ అని పట్టుకుని వాయించేస్తుంది తెలుసా నాకు అదంతా అనవసరం ఆవిడ వ్యవహారం నాకేమి నచ్చలేదు ఆవిడ వ్యవహారం నీకెందుకు నచ్చాలి ఆవిడ పనిచేస్తుంది నా దగ్గర కాబట్టి నాకు నచ్చాలి నాకు నచ్చకపోతే తీసేస్తాను కానీ నచ్చింది కాబట్టి ఉంచుకున్నాను ఏమిటి దాన్ని ఉంచుకున్నారా అబ్బా ఉంచుకోవడం అంటే ఉద్యోగంలో ఉంచుకున్నాను అని అంత ఉన్నా గర్వం లేని మనిషి వర్క్ చాలా సిన్సియర్ గా చేస్తుంది చాలా తెలివైంది అలాంటప్పుడు ఎందుకు తీసేయడం నాకు ఇక్కడ ఒళ్ళు మండిపోతుంటే నా ముందే దాన్ని పొగుడతారా లక్ష్మి చాలా మంచిదన్న సంగతి నీ ముందే కాదు మైదానంలో మీటింగ్ పెట్టి చెప్పమన్నా నిరభ్యంతరంగా చెప్తాను ఓకే పరాయి ఆడదాని పెళ్ళ ముందే భర్త పొగిడితే అతనికి భార్య మీద కంటే పరాయి స్త్రీ మీదే ఎక్కువ ప్రేమ ఉందన్నమాట చూడండి మోసం చేస్తున్నారు సెవెన్ ఫార్టీ ఎయిట్ ఫార్టీ లో మీ అత్తగారు కూడా ఇలాగే బాధపడేదమ్మా నువ్వు మాత్రం ఆడవకమ్మా నీ ఏడుపు డీటెయిల్స్ చెప్పమ్మా అది కాదు మావయ్య మీ అబ్బాయి వాళ్ళ ఆఫీస్ లో అమ్మాయితో ఊరికే వాక్కు ఏం లేదు ముర్రు అంటున్నా వినకుండా ఏమిటి కూడా యూస్లెస్ ఆ అదే మీరు దాని లవ్ లో పడేటప్పటికి కట్టుకునే భారీ యూస్లెస్ పూల్ అయిపోయింది ఉంచుకునే లక్ష్మి మాత్రం యూస్ఫుల్ అయిపోయింది అంతే కదా నోర్మై పెడార్థాలు తీసా ఉంటే పొలం మీరు దబాయించకండి మీరు దాని ఎంత ప్రేమించకపోతే మీరే దాని దేవుడు అంటుంది మీరు ఎన్ని చెప్పినా సరే మీకు ఆ లక్ష్మికి సంబంధం ఉంది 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 అమ్మంతో ఉండడానికి వీలు వీలు बिल्कुल